Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy ఈరోజు Darsi నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పర్యటించి పార్టీ కార్యకర్తల నివాసాల్లో జరిగిన శుభకార్యాలకు హాజరయ్యారు. ముందుగా చీమకుర్తి పట్టణంలో జడ్పీటీసీ వేమ శ్రీనివాసులు నూతన గృహ ప్రవేశ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి శివప్రసాదరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఫోటోగ్రాఫర్ సుబ్బయ్య గృహప్రవేశ కార్యక్రమంలోనూ, తదుపరి కురిచేడు మండలం పడమర కాశీపురం రామాలయం ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. అలాగే అగ్రహారం గ్రామంలో పాతకోట పిచ్చిరెడ్డి వివాహ కార్యక్రమంలోనూ, Darsi మండలం బండివెల్గిళ్ల గ్రామంలో మాజీ సర్పంచ్ నాగయ్య నూతన గృహ ప్రవేశ కార్యక్రమంలోనూ పాల్గొన్నారు. అనంతరం తాళ్లూరు మండలం గుంటిగంగ క్షేత్రంలో IT cell వారి మొక్కుబడి కార్యక్రమానికి హాజరయ్యారు.
Like, share, subscribe, and get notification.